Hello Vetti family, welcome back to my channel Kousalya Tammisetty. మాకు ప్రతి శనివారం అయితే మేముండే ఏరియాలో మార్కెట్ అయితే పెడతారు. సో మార్కెట్ నుంచి అయితే నేను పైనాపిల్ తీసుకొచ్చాను. ఒక వచ్చేసి 50 రూపీస్ అన్నారు. 2 డేస్ తర్వాత ఇంకా జ్యూస్ అయితే చేద్దామని ఇది మొత్తం పీల్ అంతా తీసేసి మంచి ముక్కలు కట్ చేశారనమాట. మార్కెట్ నుండి ఒక కాయ తెచ్చుకొని ఇంట్లో ఒక 3 to 4 members అయితే తాగొచ్చు. ఇంకా అందులో తగినంత షుగరు అండ్ వాటర్ అయితే యాడ్ చేసేసి మిక్సీ పట్టుకున్నా. ఈ మిక్సీ వచ్చేసి మా పెళ్ళైన కొత్తలో మా అమ్మ అయితే కొనిపించింది. మాకు ఆల్మోస్ట్ మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో ఇప్పుడు దాకా అది వన్ టైం అయితే రిపేర్ వచ్చింది. ఫైనల్గా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ అయితే చూస్తున్నాను. లాస్ట్ టైము ఇట్లా జ్యూస్ చేస్తే మా ఫ్రెండ్ అంది అది ఫిల్టర్ చేయి బాగుంటుంది అంది. నేనైతే అట్లే తాగాను, బట్ పిల్లలకి ఇచ్చినప్పుడు అయితే ఫిల్టర్ చేశాను అనమాట. సో ఇంకా నేనైతే ఈ కప్ నిండా తాగేశాను. ఇంకా 3 కప్స్ అయితే వచ్చిందనమాట పిల్లలకి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అయితే ఇచ్చాను, బట్ వాళ్ళు హాఫ్ హాఫ్ తాగేసి అయితే వదిలేశారు. అది కూడా నేనే ఫినిష్ చేసేసా. ఇప్పుడు పైనాపిల్ సీజన్ అనుకుంటా, మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద కూడా అమ్ముతూ ఉన్నారు. సో వీడియో అయితే చూసారు కదా, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.